నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో కారాలు తయారు చేసి చూపించేస్తున్నాను. కేవలం 3 పదార్థాలు ఉంటే చాలు, క్రిస్పీగా టేస్టీగా కారాలు అయితే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేశారంటే అసలు పంటికి ఎక్కువ పని కూడా ఉండదండి. అంత సాఫ్ట్గా క్రిస్పీగా భలేగా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. వీటిని తయారు చేసుకోవడానికి ఎక్కువ సమయం కూడా పట్టదు. పండగల్లో ఎక్కువ మనకు పని అయితే ఉంటుంది, క్లీనింగ్లు అయితే చేసుకుంటూ ఉంటాము. అంత పనున్నా సరే మనము చిటికలో తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కారాలు తయారు చేశారంటే 3 పదార్థాలు వేసి తక్కువ టైంలో టేస్టీగా కారాలు ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఫ్రై పాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు వేరుశనగకాయ పప్పులు వేసుకోవాలి. కొలతలకి ఒకే కప్పు పెట్టుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో వేరుశనగకాయ పప్పులు బాగా దోరగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంటతో ఫ్రై చేసుకోవడం వల్ల పప్పులు లోపల వరకు కూడా బాగా వేగిపోతాయి. అప్పుడే మన కారాలు కూడా మంచి టేస్ట్ వస్తాయి. ఇక్కడ పప్పులు అయితే వేగిపోయాయి. ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఏ కప్పుతో మనం వేరుశనగకాయ పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో మనము పుట్నాల పప్పు కూడా తీసుకోవాలి. వీటిని మా సైడ్ అయితే మంచి పప్పులు అంటారు. పుట్నాల పప్పు అంటే అందరికీ అర్థమవుతుంది కదా అనేసి అయితే పుట్నాల పప్పు అంటున్నాను. పుట్నాల పప్పు మిక్సీ జార్లో వేసేసి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు పలుకుగా గ్రైండ్ చేసుకుంటే జల్లించుకోండి. ఒకవేళ పలుకుగా గ్రైండ్ చేసుకోకుండా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటే మాత్రం అవసరం లేదు. ఒకేసారి ఈ విధంగా బౌల్లో వేసేయండి. నెక్స్ట్ ముందుగా వేయించి చల్లార్చి పెట్టిన వేరుశనగకాయ పప్పుల్ని పొట్టు తీసేసి ఈ విధంగా బౌల్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వేరుశనగకాయ పప్పుల్ని మిక్సీ జార్లో వేసేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వేరుశనగకాయ పప్పులే వేసి గ్రైండ్ చేసాం కాబట్టి ఇది తడి తడిగా ముద్దలాగా తయారవుతుంది. అంతవరకు బాగా మెత్తగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకుంటే చాలు. ఇక్కడైతే వేరుశనగకాయ పప్పుల్ని బాగా గ్రైండ్ చేసుకున్నాను.
ఇప్పుడు ఈ పప్పుల పొడిని
సేమ్ అదే బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. చూడండి ఎంత ముద్దగా అయితే వస్తుందో. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని బౌల్లో వేసుకోండి. పప్పులు అనేది మనం బాగా వేయించి గ్రైండ్ చేసాం కదా, మంచి సువాసన వస్తూ ఉంటుంది. పప్పులు వేయించాం కదా, ఆయిల్లో వేస్తే ఇంకా ఎక్కువ మాడిపోతాయేమో అనేది మీకు ఒక డౌట్ రావచ్చు.
మాడిపోవండి, ఎందుకంటే ఆయిల్లో వేసిన వాటిని 1 మినిట్ కంతా కారాలు ఫ్రై అయిపోతాయి.
ఇక్కడ నేను ఏ కప్పుతో నేను వేరుశనగ పప్పులు పుట్నాల పప్పు తీసుకున్నాను, సేమ్ అదే కప్పుతోనే ఫుల్కి బియ్యం పిండి అనేది తీసుకోవాలి. జల్లించి తీసుకోండి, మెత్తని బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు ఫుల్కి బియ్యం పిండి తీసుకొని సేమ్ అదే గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. అందులోకి హాఫ్ టేబుల్ స్పూను వాము వేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే తెల్ల వేసాను, మీరు ఏవైనా వేసుకోవచ్చు, నల్లవైనా తెల్లవైనా వేసుకోవచ్చు. ఇక్కడ కారాలకి టేస్ట్కి సరిపడా కారం కూడా వేసాను, అలాగే ఉప్పు కూడా వేస్తున్నాను. పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ వేసాను. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను.
ఈ క్వాంటిటీలో తయారు చేసుకున్నారనుకోండి, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. మీరు క్వాంటిటీ ఎక్కువ తయారు చేసుకునేట్టుగా ఉంటే ఇంకొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. మీరు కారాలు క్వాంటిటీ ఎక్కువ తయారు చేసుకోవాలనుకుంటే ఇదే కొలతలతో పదార్థాలన్నీ తీసుకోండి, ఎక్కువ ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను ఆయిల్ వేసిన తర్వాత బాగా పొడిపిండిలు అన్నీ వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా కలిపేస్తున్నాను. అన్నీ వేసి కలిపిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది. నెక్స్ట్ అందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఇందులో నీళ్ళు అనేది ఎక్కువ పట్టవండి. ఆల్రెడీ వేరుశనగకాయ పప్పులు మెత్తగా గ్రైండ్ అయి ఉంటుంది కదా, అందులో ఉన్న ఆయిల్ కంటెంట్ బియ్యం పిండిని ఎక్కువ పీల్ చేసుకుంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ నేను చపాతీ ముద్దలాగా తయారు చేశాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ లూజ్ అయితే మనం కారాలు ఆయిల్లో పిండినప్పుడు మనకి పర్ఫెక్ట్గా రావు, చెదిరిపోతాయి అన్నమాట. పిండి అనేది చూపించిన విధంగా కలుపుకోండి, బాగా వస్తాయి.
ఇక్కడ నేను కారాలు గొట్టం అయితే తీసుకున్నాను. ఈ ప్లేట్ అయితే తీసుకున్నానండి. మరీ సన్న కారపూస తీసుకోకూడదు, ఈ సైజు ఉన్నది తీసుకోండి, మీకు కారాలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగని మరి కొంచెం లావు సైజులో ఉంటుంది హోల్స్ అనేవి, అది కాకుండా నేను చూపించినట్టు ఆ ప్లేట్ ఉంటే వేసుకొని తయారు చేసుకోండి.
చూడటానికి కూడా బాగుంటాయి, మరీ ఎక్కువ లేకుండా సైజ్ అనేది తక్కువ కాకుండా కరెక్ట్గా ఉంటాయి. ఇక్కడ పిండిని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత చూపించిన ప్లేట్ని కారాలు గొట్టంలో వేసేసి వాటర్తో మొత్తం అప్లై చేసాను. అప్లై చేసిన తర్వాత పిండి ముద్దని ఆ గొట్టం ఎంతైతే పడుతుందో వీలైనంతగా పెట్టుకోండి. ఇక్కడైతే నేను కలిపిన పిండిలో సగం అయితే పెట్టేస్తున్నాను.
ఇక్కడ నేను కలిపిన పిండిని 2 వాయిలుగా వచ్చేట్టుగా చూసుకున్నాను. దీన్ని బట్టి మీరు తీసుకున్న పిండిని డివైడ్ చేసుకుంటూ
కారాలు అనేది తయారు చేసుకోండి. ఇక్కడ నేనైతే మొత్తం గొట్టం లోపలైతే పెట్టేస్తున్నాను. ఈ కారాలు ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఏజ్ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళకు భలే నచ్చుతాయి. ఎందుకంటే ఎక్కువ నవలే పని ఉండదు, గట్టిగా ఉండవు కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. కాబట్టి వాళ్ళకి బాగా నచ్చుతాయి. ఎప్పుడు ఈ విధంగా ట్రై చేయకండి, ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ కారాల గొట్టంలో పిండిని మొత్తం పెట్టేసి మూత పెట్టేశాను. ఈ విధంగా ఫుల్గా టైట్గా పెట్టేయాలి మూత అనేది. ఈ విధంగా రౌండ్గా తిప్పుతూ ఉంటే మన కారాలు అనేది వస్తాయి. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఈ విధంగా కారాలు పిండేస్తూ ఉండాలి. ఇవి మనకి కారపు చుట్లులాగా రావు, అవి వాటంతట అవే పొడి పొడిగా పడిపోతూ ఉంటాయి ఆయిల్లో. ఆ విధంగా అయితే పిండేసుకోవాలి. ఇక నేను ఆయిల్లో కారాలు పిండేటప్పుడు కొంచెం నా చెయ్యి టచ్ అయ్యి ట్రైపోడ్ కింద పడిపోయింది. దానివల్ల నేను పూర్తిగా పిండేసేది అయితే చూపిలేదు.
నెక్స్ట్ వాయి వేసేటప్పుడు చూపిస్తాను.
ఆయిల్లో పిండిని మొత్తం పిండేసిన తర్వాత ఒక 5 సెకండ్స్ గరిటె పెట్టి కదపకాకండి. ఒక 5 సెకండ్స్ తర్వాత ఈ విధంగా గరిటెతో రెండు వైపులా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. ఆయిల్ అయినా ఎక్కువ కలర్ వచ్చేసింది అనుకోండి, అవి చల్లరలోపు ఇంకా కొంచెం ఆ వేడికే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. ఈ స్టేజ్లో తీసారంటే చల్లారిన తర్వాత మంచి ఎరుపు రంగులో ఉంటాయి. ఇక్కడ నేను రెండో వాయి అయితే వేస్తున్నాను. ఈ విధంగా పడుతూ ఉంటాయి. మనమేం కట్ చేయాల్సిన అవసరం లేదు, వాటంతట అవే కట్ అయిపోతూ ఉంటాయి. మీకు ఈ విధంగా వద్దు, కారపు చుట్టుల్లాగా కావాలనుకుంటే బియ్యం పిండి అనేది 2 కప్పులు తీసుకోండి. మీకు అప్పుడు చుట్టుల్లాగా వస్తాయి. మీకు పొడి పొడిగా మంచి క్రిస్పీగా ఇదే టేస్ట్తో రావాలంటే మాత్రం సేమ్ ఇదే విధంగానే చేసుకోండి. మీకు టేస్ట్ కానీ చూడడానికి మంచి స్ట్రక్చర్ కానీ ఈ విధంగానే వస్తాయి. కప్పు కొలతలు అనేది కరెక్ట్గా తీసుకున్నారంటే కారాలు కూడా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. అంతే అండి, ఇక్కడ కారాలు అయితే రెడీ అయిపోయాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉండే కారాలు చాలా బాగుంటాయి. అసలు మిస్ కావద్దండి. ఈ పండగకి వీలైతే చేసుకోండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్.